కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తెలంగాణలో శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతినిపోతూ ఉన్నాయి. 12-10 సంవత్సరాల తర్వాత మళ్ళీ రాజకీయ కక్షలు తెరలేపుతూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నైజం ప్రకారం గ్రామాలలో రాజకీయ ప్రత్యర్థుల్ని భౌతికంగా నిర్మూలించే దుర్మార్గమైన కార్యక్రమం మళ్ళీ ప్రారంభమైంది. కాంగ్రెస్ గతంలో వాళ్ళ అంతర్గత కొట్లాటలతోని హత్యలు చేసేది, కేసులు పెట్టుకునేది వాళ్ళ పార్టీలో, ఇతర పార్టీల నాయకులను కూడా హత్యలు చేసే సంస్కృతి కాంగ్రెస్ ఎప్పుడు కూడా కొనసాగిస్తూ ఉంది. నిన్న రాత్రి నూతనకల్ మండలం, తుంగతుర్తి నియోజకవర్గం నూతనకల్ మండలం లింగంపల్లి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త మా ఉప్పల మల్లయ్యను దారుణంగా హత్య చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ గుండాలు.